భారతీయ జనతా పార్టీ అసలు పొత్తులో ఉంటుందా, ఈ కూటమిలో కలిసి వస్తుందా లేదా అనే దాని మీద క్లారిటీ ఇవ్వడం లేదు సార్ వాళ్ళు. TDP అండ్ janasena వీళ్ళైతే భారతీయ జనతా పార్టీ మాతో వస్తుంది అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. కొన్ని సీట్లు కూడా పక్కన పెట్టారు వాళ్ళు వస్తే ఇవ్వడానికి. సో ఈ క్రమంలో చాలా కీలకమైన సమావేశం సార్ ఈరోజు జరగబోతుంది. రాజ్నాథ్ సింగ్ కూడా రాబోతూ ఉన్నారు. సో పొత్తులపై BJP ఏదైనా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందంటారా? పెద్దగా టైం లేదు కదా
ఆ ప్రశ్నకు ఆన్సర్ వెతుక్కోవాలంటే ఆల్బర్ట్ ఐన్స్టైన్ రావాలి, నాకంత కెపాసిటీ లేదు.
సార్. అదే సార్
సో లేదంటే ఇంకెవరన్నా మహాకవి కాళిదాసు రావాలి, సో శాస్త్రవేత్తన్న రావాలి, మహాభక్తులను రావాలి.
సార్
సో సామాన్య మానవులకు అది అర్థమయ్యేది కాదు, కనబడలేదు. ఎందుకంటే అది BJP భాష ఏంటో అది మౌన భాష. మరి chandrababu నాయుడుకి ఏం చెప్పారు అమిత్ షా, జేపీ నడ్డా తెలియదు, పవన్ కళ్యాణ్కి ఏం చెప్పారో తెలియదు. పవన్ చంద్ర TDP వారు మాత్రం మమ్మల్ని ఎన్డీఏలోకి ఆహ్వానించారు, అవుతుంది అని అంటున్నారు. ఈ మధ్య కాలంలో pawankalyan మొదటి నుంచి ఆశాభావంతోనే ఉన్నాడు, భారతీయ జనతా పార్టీ మాత్రం చెప్పదు. సో pawankalyan అంటాడు BJP కలిసి వస్తుందని, TDP చెప్తుంది కలిసి BJP కలిసి వస్తుందని ఆశిస్తుంది, BJP మాత్రం చెప్పదు. అంటే ఒక్క శాతం ఓటింగ్ ఉన్న BJP నలభై శాతం ఓటింగ్ ఉన్న వాళ్ళని ఆడిస్తుంది, లిటరల్లీ ఆడిస్తుంది. సో ఇది ఇది దేనికి సంకేతం? ఇది BJP బలానికి సంకేతమా, TDP దుర్బల స్థితికి సంకేతమా, chandrababu నాయుడు డెస్పరేషన్కు ఇండికేషనా, మోడీ వ్యూహానికి ఉదాహరణ? ప్రజలే అర్థం చేసుకోవాలి. అసలు ఇంత బలము లేని పార్టీకి, ఏమాత్రము బలం లేని పార్టీ కొరకు ఈ స్థాయిలో TDP జనసేనలు వెంపర్లాడడం అన్నది చిన్న పదం అయితే, జీవీఎల్ నరసింహారావు వెంపర్లాడడం పదం వాడాడు, నేను చాలాసార్లు ఉదాహరణ ఇచ్చాను. అది అసలు ప్రాధేయపడుతున్నారా, వెంపర్లాడుతున్నారా, ఏం చేస్తున్నారో అర్థం కాని అంశం. ఏం BJP కి అల్టిమేటం ఇవ్వలేరా, మీరు తేల్చుకోండి, లేకపోతే మీ సంగతి మా సంగతి మేము పోతామని. మరి ఏ బలహీనత మీది అనేది ప్రజలు చెప్పాలి కదా. ప్రజలు ప్రజల ముందు ఈ నాటకం ఆడబడుతోంది కదా గత కొన్ని రోజులుగా. BJP చేరుతుందా చేరదా కూటమిలో? BJP చేరడం వల్ల అదనంగా వచ్చి కలిసి వచ్చే ఓటింగ్ లేదు, అయినా కూడా చేరుతుందా లేదా? సో ఎందుకు ఈ ఈ ఈ నిస్సహాయత, తెలుగుదేశం జనసేనల నిస్సహాయతను, తెలుగుదేశం జనసేనల బలహీనతను, దుర్బల స్థితిని మరి పదే పదే BJP ప్రజ ఎక్స్పోజ్ చేస్తుంది. చూడండి మేము వచ్చేదాకా వీళ్ళు ఆగుతారు అని. ఇప్పుడు మనకు కొంతమంది అల్లుళ్ళు బిహేవ్ చేస్తారు అత్తగారి ఇంట్లో, అందరూ బయటకు వెళ్దాం, మనం అలా పార్క్కి వెళ్దామని అనుకుంటారు, హోటల్కి వెళ్దామని. అల్లుడు మాత్రం తయారుగాడు, మెల్లగా తయారవుతాడు. ఎందుకంటే నా లెవెల్ చూడు, నేను బయటికి వెళ్ళేదాకా ఎవడు బయటికి వెళ్ళాడు. అల్లుడు ఇంటి అల్లుడు రేపు ఏమన్నా అంటాడేమో, బిడ్డలు ఏమన్నా అంటాడేమో భయాన అత్త మామ బామ్మర్ది బామ్మర్ది భార్య అందరూ తయారై కూర్చుంటారు. అల్లుడు వెళ్ళాడు, బయటికి రాడు. ఇలాంటి అల్లుళ్ళను మనం చాలామంది ఇళ్ళల్లో చూస్తుంటాం.
సో ఎందుకు దీని ఉదాహరణ ఏంది? అల్లుడు తన పవర్ చూపెట్టుకోవడానికి వ్యవహారం చేస్తూ ఉంటాడు. సో అల్లుడు ప ఇంట్లో భోజనాలకు అల్లు అల్లుడు వస్తాడు. సో మంచిగా రెండు కూరలు సాంబారు అన్నీ తో అత్త చేసి పెడుతుంది. సడన్గా అల్లుడు నేను ఈ రెండు కూరలు తినా అంటాడు. సో బిడ్డ వచ్చి మెల్లగా చెప్తుంది, ఆయన నాకు తినడటమ్మా అని. పాపం ఆ తల్లి ఏం చేయాలి, రాత్రి కూడా మళ్ళీ మూడో కర్రీ చేయాలి. సో ఇలా ఇలాంటి వాళ్ళని చూస్తాం మనం, చాలా చాలా ఇళ్ళలో జరుగుతుంటాయి. అంటే ఇప్పుడు తెలుగు ఈ bjp కూడా ఇలాగే వ్యవహరిస్తుంది. నా పవర్ చూడు, నేను వచ్చేదాకా నువ్వు పూర్తిగా నూట డెబ్బై ఐదు అభ్యర్థులు ప్రకటించలేవు, నేను వచ్చేది నేను వస్తున్నా రానో చెప్పను, నేను నువ్వు తాడేపల్లి కూడా మీటింగ్ పెట్టుకొని టెన్షన్ పడుతూ ఉండు, నేను రాజ్నాథ్ సింగ్తో నేను మీటింగ్ పెట్టుకుంటా కానీ నీకు చెప్పా, ప్రజలకు చెప్పా, నీకు చెప్పా. ఏంటి అసలు ఈ రాజకీయం ఏంటి నాకు అర్థం కాదు. తేల్చాలి, ఒకవేళ పొత్తుంటే ఉంటుంది, లేదంటే లేదు. అది bjp తేల్చదు, tdp janasena రాకపోతావా, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అని మహాకవి శ్రీశ్రీ పాట ఉంది పాత తెలుగు సినిమాలో, నా గుర్తు. సో ఇక్కడ ఎవరో కాదు, bjp వస్తుందని, bjp రాకపోదా అని bjp కోసం నిరంతరం నిత్యం ఎదురు చూపులు. ఒక భగ్న ప్రేమికుడు ఎదురు చూస్తూ ఉంటాడు, ఓ ప్రేయసి నీ రాక కోసం వేయి కళ్ళతో ఈ నిరీక్షణ, అనుక్షణం నీ ఆలోచనలతోనే నా నిరీక్షణ, నీవు నా ఊపిరి, నీ ఊపిరే నా ఊపిరి, నీ దాసలోనే నేను జీవితమంతా గడుపుతాను. సో అంటూ భగ్న ప్రేమికుడు ఆ ప్రేయసి రాకపోతుందా అని. మనకు నేనంత కవిని కాదు, గొప్ప కవి, సో కానీ ఆ భావ కవితను వ్యక్తం చేస్తూ ఉంటారు.
సార్.
సో అలాంటి భావ కవితలు తెలుగుదేశం పార్టీ జనసేనలు వ్యక్తం చేస్తున్నాయి. bjp రాకపోతుందా, నీవు వచ్చినట్టే వస్తావే, మళ్ళీ దూరము జరుగుతావే, నీవు వచ్చావో రావో తెలియదే, వచ్చాక ఉంటావో లేదో తెలియదే, నీవు నన్ను మాత్రమే ప్రేమిస్తున్నావా, నాతో పోటీ పడేవాణిని కూడా ప్రేమిస్తున్నావా, సో నాలో నీకు ఏ ఏమి ఏమి లోపం ఉంది, నాతో ఎందుకు కలవనుంటావు, సో నీకోసం తప్పించిపోతున్నానే, నీకోసం పరితపించిపోతున్నానే అంటూ ఈ tdp జనసేనలు bjp ని చూసి ఓ భగ్న ప్రేమికుడి కవిత రాస్తుంది.
లేక సార్.
సో అయినా కూడా bjp చెప్పడం లేదు ఈ విషయం, అసలు ఆ కవిత వినడం కూడా లేదు కనీసం. సో అందువల్ల ఏదని నాకు నిజంగా అర్థం కాని అంశం ఇది.